హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నేను చేయబోయే రెసిపీ, చూపించబోయే రెసిపీ సాయంత్రం 6ంటికి టీ టైంలో తినే స్నాక్ లాగాను తినచ్చు, లేదా రాత్రి డిన్నర్ లాగా కూడా తినచ్చండి. చాలా బాగుంటుంది. అయితే నేను ఇందులో కొన్ని ఇంగ్రీడియంట్స్ స్కిప్ చేశాను. నా దగ్గర ఉన్న, అంటే దగ్గర ఉన్నవని కాదు, అవైలబుల్గా ఉన్నది వేసాను. చూడండి, ఫస్ట్ ఒక కప్పు వరిపిండి తీసుకున్నాను. నానబెట్టిన శనగపప్పు వేసుకోవాలి. అయితే నా దగ్గర శనగపప్పు పెసరపప్పు నానబెట్టింది ఉంది. నిన్న కూర చేశాను కదా, దానికోసం నానబెట్టింది ఉంటే అది చక్కగా అది వేసేసుకున్నాను. మళ్ళీ నానబెట్టాలే శనగపప్పు అని. ఆ తర్వాత వెల్లుల్లిపాయ స్కిప్ చేశానండి. నువ్వులు వెల్లుల్లిపాయ స్కిప్ చేశాను. అల్లము, పచ్చిమిర్చి, జీలకర్ర మంచిగా దండిగా వేసుకుని కారం కారంగా మిక్సీ పట్టేసేసుకుని వేసుకున్నాను. కోర్సుగా ధనియాలు, కరివేపాకు కూడా అంటే బరకగా పట్టుకున్నాను అనమాట. బరకగా పట్టుకొని అది కూడా వేసాను. పల్లీలు, కొత్తిమీర మర్చిపోయాను వేయడం. చాలా టేస్టీగా ఉంటుందండి. నూనె కూడా ఎక్కువ పట్టదు. యాక్చువల్గా అయితే తెలంగాణలో దీన్ని సర్వపిండి అంటారు. బాగా దానికి సెపరేట్గా గిన్నె ఉంటుంది. దాంట్లో నేను బాగా ములాగ్గా నూనె పోసి బాగా కాలుస్తారనమాట, ఎర్రగా వేయిస్తారు. మనము కావాలంటే ఇలా చేసేసుకుని ఇలా కూడా చేసుకుంటారండి, అప్పటికప్పుడు తినడానికి వీలుగా. మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, సిమ్లో పెట్టేసేసి మెత్తగా కావాలంటే మెత్తగా చేసుకోవచ్చు, కరకరలాడేలా కావాలంటే కరకరలాడేలా కూడా కాల్చుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ టైము పట్టదు కాలడానికి, అలాగే తొందరగా అయిపోతుందండి. మనకి ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు. కమ్మగా చాలా బాగుంటుంది, చాలా ఈజీగా ఉంటుంది. వరిపిండి ఒక్కటి ఉంటే చాలు. చక్కగా ఉల్లిపాయలు, అల్లము, పచ్చిమిర్చి, ఇష్టం ఉన్న వాళ్ళు వెల్లుల్లిపాయ, వేడి చేస్తుందని వేయలేదండి నువ్వులు వెల్లుల్లి. అది చాలా చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నేను పెసరపప్పు, అల్లము, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కరివేపాకు, ధనియాలు, ఉప్పు వేశాను. సో అది ఫ్రెండ్స్ చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, మనకి ఎలా కావాలంటే అలా కాల్చుకోవచ్చు. మెత్తగా కావాలంటే మెత్తగా, కరకరలాడేలా కావాలంటే కరకరలాడేలా కాల్చుకోవచ్చు. ఓకేనా? నచ్చిందా? నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.